Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Arjun Reddy Vijay Devarakonda finest performance చేసిన సినిమా. ఈ Arjun Reddy సినిమాకి వచ్చిన ఆడియన్స్ రియాక్షన్ ముందు హనుమంతరావు, TV9 లాంటి వారు కొట్టుకుపోయారు. Director Rajamouli, super star Mahesh Babu, Samantha, Ram Gopal Varma ఇలా ఎంతోమంది Arjun Reddy సినిమా మీద ప్రశంసలు కురిపించారు. ఈ సినిమా టీజర్ వచ్చిన రోజు నుండి Vijay దేవరకొండ మీద ఒక కన్ను వేసి ఉంచిన రామ్ గోపాల్ వర్మ సినిమా రిలీజ్ అయ్యాక విజయ్ దేవరకొండని ఆకాశానికి ఎత్తేశారు. Arjun Reddy సినిమాకి వస్తున్న వివాదాల్లో తలదూర్చి ఆర్జీవి సినిమాకి సపోర్ట్ చేశారు. అయితే రీసెంట్గా ఒక రెస్టారెంట్లో Arjun Reddy హీరో విజయ్ సాయి దేవరకొండ, రామ్ గోపాల్ వర్మ ఒక సక్సెస్ ట్రీట్లో కలిశారు. రెండు విభిన్నమైన బ్రెయిన్లు ఒక చోట కలవటంతో వారు సుమారుగా గంటన్నర సేపు కబుర్లు చెప్పుకున్నారు. అయితే మన నిజ జీవితంలో రోజూ జరిగే విషయాలను అతి పచ్చిగా చూపించే ఆర్జీవికి విజయ్ లాంటి యాక్టర్ తోడవటంతో వీరి ఇద్దరి కాంబినేషన్లో ఒక సినిమా వస్తే చాలా బాగుంటుంది అని చాలామంది భావిస్తున్నారు. అయితే వీరిద్దరు ఉన్న రెస్టారెంట్కి వచ్చిన మీడియా వారు మీ ఇద్దరి కాంబినేషన్లో మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని రామ్ గోపాల్ వర్మని అడిగారు. అప్పుడు Ram Gopal Varma, yes, we are teaming up for fucking father of Arjun Reddy అని మీడియాకి చెప్పి వెళ్ళిపోయారు. ఈ క్రేజీ న్యూస్ తెలిసిన వారందరూ మరో అర్జున్ రెడ్డిని చూడబోతున్నామంటూ ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం ఆర్జీవీతో మూవీ తీస్తే Vijay దేవరకొండ కెరీర్ నాశనం చేసుకుంటాడు అంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, RGV Vijay Devarakonda కాంబినేషన్లో మూవీ రావాలి అనుకునేవారు ఎస్ అని, వద్దు అనుకునేవారు నో అని కామెంట్స్ రూపంలో పోస్ట్ చేయండి. ఈ క్రేజీ న్యూస్ అందరికీ షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.